నా పేరు దిలీప్. నేను ఫారెన్లో డాక్టర్ చదువు పూర్తి చేసుకుని డాక్టర్ పట్టా పొంది తిరిగి నా దేశానికి బయలుదేరుతున్నాను. నేను ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించాను. నేను డాక్టర్ని కావాలని మా అమ్మ నాన్న ఎన్నో కలలు కన్నారు. అందుకోసం చాలా కష్టపడ్డారు. ఆ కల ఈరోజు నెరవేరింది. నేను మన దేశానికి బయలుదేరాను. చాలా సంతోషంగా ఉన్నాను. వెంటనే అమ్మకు ఫోన్ చేసి నేను మొదట అమ్మమ్మ దగ్గరకు వెళ్తున్నాను అని చెప్పి విమానం ఎక్కి బయలుదేరాను. విమానం ఎక్కాను. నా సీటులో కూర్చున్నాను. అమ్మమ్మను ఎప్పుడు చూస్తానా అన్న ఆతృత నాకు ఎక్కువయ్యింది. నేను చిన్నప్పుడు అమ్మమ్మ దగ్గరే పెరిగాను. అమ్మమ్మ నేను ఆ పల్లెటూరిలో ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం. ఉదయం లేవగానే అమ్మమ్మ నాకు కాఫీ ఇచ్చి ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చేది. నేను కాఫీ తాగి ఆడుకోవడానికి వెళ్ళేదాన్ని. అమ్మమ్మ వంట చేసి అన్నం తిందువు కానీ రా అని నా చుట్టూ అరుస్తూ తిరుగుతూ ఉండేది. నేను మాత్రం ఆడి ఆడి అలిసిపోయే వరకు ఇంటికి వచ్చేవాడిని కాదు. తరువాత ఇంటికి వచ్చిన తర్వాత అమ్మమ్మ నాకు భోజనం పెట్టి మధ్యాహ్నం పడుకోబెట్టేది. సాయంత్రం కట్టెల పొయ్యి మీద నీళ్లు కాచి స్నానం చేయించేది. అడిగినవన్నీ కొనిపెట్టేది. ఇతర పిల్లలతో పాటు ఇంటి నిండా చెత్తా చెదారం వేసి అల్లరి చేసి ఆడుకున్న అమ్మమ్మ ఒక్క మాట కూడా అనేది కాదు. రాత్రి పడుకునే ముందు చక్కటి కథలు చెప్పేది. నాకు కొంచెం ఒంట్లో బాలేకపోతే అల్లాడిపోయేది. మా అమ్మమ్మ నా కోసం అడిగిన ఆట వస్తువులు కొనిపెట్టేది. మరికొన్ని కర్రలతో చేయించేది. ఆ కాలం, ఆ జ్ఞాపకాలు తిరిగి రావు. నేను అమ్మమ్మ వాళ్ళ ఊరి నుంచి మా ఊరు వెళ్ళేటప్పుడు అమ్మమ్మ చాలా ఏడ్చేది. నేను కూడా అమ్మమ్మపై చాలా బెంగ పెట్టుకునేదాన్ని. కానీ వేసవి సెలవులు, పండుగ సెలవులు వచ్చినప్పుడల్లా నేను అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళి అమ్మమ్మ దగ్గరే ఉండేవాడిని. కానీ ఉన్నత చదువుల కోసం నేను ఫారెన్ వెళ్ళిన తర్వాత పూర్తిగా అమ్మమ్మకు దూరం అయిపోయాను. అమ్మమ్మను చూడక దాదాపు చాలా సంవత్సరాలు గడిచిపోయింది. ఈరోజు అమ్మమ్మను చూస్తున్నాను అన్న సంతోషం నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఇక విమానం దిగి కారులో అమ్మమ్మ ఊరు చేరుకున్నాను. అమ్మమ్మ ఇంటికి వెళ్ళి అమ్మమ్మ అని పిలిచాను. ఆ పిలుపుతో అమ్మమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అమ్మమ్మ నేను సంతోషంలో మునిగిపోయాము. అమ్మమ్మతో చాలాసేపు మాట్లాడాము. అమ్మమ్మ నాకు భోజనం పెట్టి ఇంకా చాలా కబుర్లు చెప్పుకున్నాము. నా ఫారెన్ విశేషాలు, చదువు గురించి అమ్మమ్మకు ఎన్నో విశేషాలు, కబుర్లు చెప్పాను. అమ్మమ్మ కూడా ఊర్లో విశేషాలన్నీ నాతో చెబుతూ ఆ రోజు ఎలా గడిచిపోయిందో గుర్తే లేదు. ఎంతైనా అమ్మమ్మ అంటే అమ్మమ్మే కదా. ఇంతకు మా అమ్మమ్మ పేరు మీకు చెప్పలేదు కదూ, లక్ష్మీదేవి.